హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. మన telangana రాష్ట్రంలో వాతావరణ శాఖ నుంచి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో ఈ న్యూస్ ఏంటి, అలాగే మనకు రేపు ఎల్లుండి ఈ ప్రాంతాల వారు జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి వాతావరణ శాఖ హెచ్చరించడం జరిగింది. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాల్ని మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఇంకా మనం అప్డేట్లో చూసుకున్నట్టయితే మన telangana రాష్ట్రంలో రేపు ఎల్లుండి పొగమంచు పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉందని చెప్పేసి హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. సో ఇక్కడ జిల్లాల వారీగా చూసుకుంటే మనము ఆదిలాబాదు, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, జనగామ, అలాగే సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, అలాగే రంగారెడ్డి, మల్కాజ్గిరి, మెదక్, కామారెడ్డిలో పొగమంచు పరిస్థితులు ఉంటాయని చెప్పేసి హెచ్చరిస్తూ ఎల్లో అలాగే ఆరెంజ్ అలర్ట్ను జారీ చేసింది. సో ఇది ఫ్రెండ్స్ మనకు వచ్చిన అప్డేట్. సో ఇక్కడ మనం చూసుకుంటే ఏవైతే డిస్ట్రిక్ట్స్ వైజ్గా ఉన్నాయో ఇక్కడ మనకి రేపు ఎల్లుండి ఎక్కువగా పొగమంచు పడే అవకాశం ఉందని చెప్పేసి మనకు హైదరాబాద్ వాతావరణ శాఖ హెచ్చరించడం జరిగింది. అలాగే దీనికి సంబంధించిన ఆరెంజ్ అలర్ట్ని కూడా జారీ చేశారు. సో ఇక్కడ మనం చూసుకుంటే సో రేపు ఎవరైనా ప్రయాణం చేసుకునే వాళ్ళనుకుంటున్నారు అంటే తెల్లవారుజామున వెళ్ళడం కానీ, అలాగే బైక్స్లో కానీ, అలాగే వెహికల్స్లో ఉండే వాళ్ళు కానీ చూసుకుని అలాగే ప్రయాణం టైంలో కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే మనకు పొగ మంచుతో కూడిన ఈ హెల్త్ అలర్ట్ అనేది రావడం అయితే జరిగింది కాబట్టి సో జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి వాతావరణ శాఖ కూడా హెచ్చరించడం జరిగింది. సో ప్రస్తుతానికి మనకు రేపు ఎల్లుండి ఏవైతే మనకు ఈ డిస్ట్రిక్ట్స్ వైజ్గా ఏదైతే ప్రాంతాల వైజ్గా వీళ్ళు అప్డేట్ చేశారో ఆ ప్రాంతాల వాళ్ళు కొంచెం అలర్ట్గా ఉండండి సో అని చెప్పేసి అప్డేట్ అయితే తెలియజేస్తున్నాను. సో ఇది ఫ్రెండ్స్ మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో అప్డేట్ నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మీరు ఏ ప్రాంతానికి వారు, ఏ డిస్ట్రిక్ట్ చెందిన వారు కూడా తప్పకుండా కామెంట్ అయితే చేయండి. సో మనకి మన సబ్స్క్రైబర్స్ బట్టి మనకు తెలుస్తుంది కదా ఎవరు ఎక్కడ ఉన్నారనేది. సో ఇది ఫ్రెండ్స్ ఈ అప్డేట్. సో నెక్స్ట్ అప్డేట్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.